నమస్కారం. జై శ్రీమన్నారాయణ. చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు. మల్లెలు పూసేది, మామిడి కాసేది, పిల్లలకు సెలవులు ఇచ్చేది ఈ కాలంలోనే. ఇది మంచి ఎండాకాలం. ఉత్తరాదిన ఎండలు చాలా ఎక్కువ. పగలు వీధుల్లో మనుష్య సంచారం తగ్గిపోతుంది. మనకు కూడా అంతే అనుకోండి. దేవాలయాల్లో ఈ కాలంలోనే బ్రహ్మోత్సవాలు, వసంతోత్సవాలు, పుష్పయాగం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ప్రాచీన కాలం నుంచి కూడా మాఘ, చైత్ర, వైశాఖ మాసాల్లో ఈ ఉత్సవాలను ఏర్పాటు చేశారు. వర్షాకాలంలో బయటికి వెళ్ళడం సాధ్యం కాదు, ప్రయాణాలు చేయడం కష్టం. అందుకని ఎండాకాలంలో అన్ని ఉత్సవాలు జరిపేట్టుగా ఏర్పాటు చేశారు. వసంతకాలంలో యజ్ఞయాగాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, హోమం చేస్తారు. భగవంతుడి ఉత్సవాలను కూడా ఈ కాలంలోనే జరుపుకుంటారు. వీటన్నిటికీ ఈ కాలం చాలా అనుకూలమైంది. మంచి దానం అంటే ఫలానా ప్రాంతంలో ఫలానా కాలంలో చేసేది అని శాస్త్రంలో చెప్పబడ్డది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా ఈ ఈ కాలాల్లో, ఈ దేశాల్లో, ఈ ఋతువులో, ముఖ్యంగా వసంత ఋతువులో చేసే దానాలు ఉన్నతమైనవి అని చెప్పాడు. ఉత్సవాలు కూడా వసంతకాలంలోనే నిర్వహిస్తారు. ఎండలు మండుతున్నాయి, ఎండలు తగ్గిన తర్వాత ఈ ఉత్సవాలు నిర్వహించకూడదు అని మనకు అనిపిస్తుంది. శ్రావణ భాద్రపదాల్లో కార్తీక మాసంలో పెట్టుకోవచ్చు కదా అనుకుంటాం. కానీ ఆ కాలంలో వేరే వేరే పండుగలు వస్తాయి. కృష్ణ జయంతి, మహాళయపక్షం, దసరా, దీపావళి, సంక్రాంతి, కార్తీక పౌర్ణమి, ఇలా ఎన్నో పండుగలు వరుసగా వస్తూ ఉంటాయి. అందుకని వసంతకాలాన్ని ఈ ఉత్సవాలకు నిర్ణయించడం జరిగింది. ఏష బ్రహ్మ ప్రవిష్టోస్మి గ్రీష్మే శీతమివ హ్రదం అని శాస్త్రం ఉంటుంది. అంటే మనం బ్రహ్మాన్ని, భగవంతుణ్ణి అనుభవిస్తున్నామంటే ఒక సరస్సులో దిగి స్నానం చేసినట్టుగా అర్థం, జలకాలాడినట్టుగా అర్థం. లోకంలో బయట అంతా వేడిగా ఉంటుంది. అదే సమయంలో బావిలో నీళ్లు చేదుకున్నాం అనుకోండి, చల్లగా ఉంటుంది. అలాగే చలికాలంలో బయటంతా చల్లగా ఉంటుంది, బావిలోంచి నీళ్లు తోడుకొని తాగితే వెచ్చగా హాయిగా ఉంటుంది. ఎండాకాలం సరస్సులో దిగి స్నానం చేస్తే చల్లగా శరీరానికి ఉల్లాసంగా హాయిగా ఉంటుంది. చలికాలంలో అదే సరస్సు బయట చల్లగా ఉన్నప్పుడు లోపల వెచ్చగా ఉంటుంది. అంటే బయట చల్లగా ఉంటే నీళ్లల్లో దిగినప్పుడు వెచ్చగా ఉంటుంది. కాబట్టి బయట ఉన్న కష్టాన్ని తొలగించి ఆ చెరువు, సరస్సు లేక బావి మనకు సుఖాన్ని ఇస్తుంది.
మనకు వసంతకాలంలో బాగా వేడిగా ఉంది, తట్టుకోలేకపోతున్నామంటే ఆ వేడిని భగవద్ అనుభవం తగ్గిస్తుంది. భగవద్ అనుభవం అనే సరస్సులో దిగినప్పుడు మనకు బయట ఉన్న వేడి తగ్గి, తాపం తగ్గి సుఖం దొరుకుతుంది. అందుకని ఈ కాలంలో బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేశారు. మనం కొబ్బరి నీళ్లు తాగుతూ ఉంటాం, మజ్జిగ తాగుతూ ఉంటాం, చల్లబడ్డానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం, చల్లని మెత్తని వస్త్రాలను ధరిస్తాం. అవకాశం ఉన్నవాళ్ళు ఏసీ రూముల్లో ఉంటారు, ఏసీలు వేసుకుంటారు, లేకుంటే ఫ్యాన్ వేసుకుంటారు. ఏది కాకపోతే విసనకర్రన్నా చేతిలో పట్టుకొని విసురుకుంటారు. అంటే ఏదో ఒక సాధనంతో వేడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. భగవంతుడు మన తాపాలను పోగొట్టేవాడు. అయినప్పటికీ పరమ భక్తుడైన వాడు ఎలా ఆలోచిస్తాడంటే, తనకు కలిగే కష్టం పరమాత్మ కూడా కలుగుతుంది, తనే దాన్ని పోగొట్టాలి అనుకుంటాడు. అయ్యో నాకే ఇలా ఉంటే ఆయనకెంత వేడిగా ఉంటుందో కదా అని ఆయన మనసు ద్రవించి ఆలోచిస్తాడు. అందుకే భగవంతుడు ఉండే గది తలుపులు కొంచెం తెరిచి ఉంచాలి. ఎక్కువసేపు గట్టి బట్టలు, ఉక్కపోసే బట్టలు మనం భరించలేము. అలాగే భగవంతుడు కూడా మెత్తని చల్లని వస్త్రాలను ధరింపచేయాలి. చల్లగా ఉండే పదార్థాలను సమర్పించాలి. కొబ్బరి నీళ్ల లాంటివి సమర్పించవచ్చు. వట్టివేరు వంటివి గదిలో ఉంచవచ్చు. చలువ చేసే ఉపచారాలు అంటే చందనం అరగదీసి సమర్పించడం, కుంకుమ పువ్వు అరగదీసి లేపనంలాగా రాయడం, ఇవన్నీ చేయొచ్చు. ఇది వేడిని తగ్గిస్తుంది. మన ఇంట్లో పిల్లలకు కూడా చెమటకాయలు రాకుండా గంధం అరగదీసి పట్టిస్తాం. చెమటకాయలు వచ్చాక కూడా అదే గంధం అరగదీసి పట్టిస్తే మొత్తం పోతాయి, మళ్ళీ రాకుండా ఉంటాయి. పిల్లలకు చలువ చేసే పదార్థాలు పెడతాం. ఎక్కువ శారీరక శ్రమ కలిగించే ఎక్సర్సైజ్ వంటివి చేయడం వల్ల ఎక్కువగా చెమటలు పడతాయి. అప్పుడు ఇంకా ఎక్కువ నీళ్లు తాగాలి. ఎండలు ఉన్నా ఏ పనులు ఆగవు, అన్నీ జరుగుతూనే ఉంటాయి. కాకపోతే జాగ్రత్తలు తీసుకుంటూ చేసుకుంటూ పోతాం. ఎండాకాలంలో పిల్లలకు సెలవులు ఉంటాయి. ఆటలతో ఉల్లాసంగా గడుపుతారు. పిల్లలు తప్పకుండా ఆడుకోవాలి. దానివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వాటితో పాటు రోజు ఒక అరగంట వాళ్లకు శ్లోకాలు నేర్పించవచ్చు. మన ఆచారాలు, అలవాట్లు, సంప్రదాయం ఇవన్నీ చెప్పాలి. కుటుంబ పద్ధతులు, కుటుంబ ఆచారాలు, మన పెద్దల గురించి చెప్పాలి. అలాగే పెద్దలను గౌరవించడం, తోటి వారిని ప్రేమగా చూడడం, ఆపన్నులకు సహాయం చేయడం, ఇలాంటివన్నీ కూడా నేర్పించాలి. మునుపు ఎండాకాలం సెలవులంటే పిల్లలకి 2 నెలలు పూర్తిగా ఉండేవి. కానీ ఇప్పుడు అలా లేదు. చాలా స్కూళ్ళలో సెలవు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ 10 రోజులు తెరిచి మళ్ళీ ఏదో సిలబస్ చెప్పి సెలవులు ఇస్తారు. అంటే మొత్తానికి ఏకాదాటిగా 2 నెలలు సెలవు లేకపోవడం వల్ల ఏ చుట్టాలింటికో పోవడానికి వీలు పడదు. వెళ్ళినా మునపట్లాగా ఎక్కువ రోజులు ఉండే అవకాశం కూడా లేదు.
ఏదో 1-2 రోజులు ఉండి రావడం అవుతుంది. అంత సమయం కూడా ఉండట్లేదు. కాబట్టి కాలానికి తగ్గట్టుగా మంచి ఉన్నతమైన వసంతకాలంలో మనం భగవంతుణ్ణి అనుభవించాలి. భగవంతుడికి శీతల ఉపచారాలు చేయాలి. పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్లకు మంచి విషయాలు నేర్పించాలి. అది మనం తప్ప ఎవరూ నేర్పించరు. మన కుటుంబం గురించి, మన పెద్దల గురించి మనమే మన పిల్లలకు చెప్పి తీరాలి. అలానే మన ఆచారాలు, మన అలవాట్లు, మన పద్ధతులు మనమే నేర్పించాలి. పాఠశాల సిలబస్లో ఈ విషయాలు ఉండవు. వాళ్ళు చూసే మీడియాలో అస్సలు ఉండదు. సినిమాలు చెప్పనే అక్కర్లేదు. సమాజంలో కూడా ఇంకెవరు చెప్పేవాళ్ళు ఉండరు. అన్ని రకాల తాపాల మధ్య మనకు భగవదనుభవం ఎడార్లో వయాసిస్ లాగా స్వాంతన చేకూరుస్తుంది. ఆ వయాసిస్లో ఉండి, అంటే భగవంతుడనే వయాసిస్లో ఒదిగి స్వాంతన పొందడానికి అందరం ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.